జగన్ గారి దాడి ఘటనపై మీరు ఎలా స్పందిస్తారు, ఎలా ఖండిస్తారు, దీన్ని ఎలా చూస్తారు? ఈ రాజకీయాలలో ఇటువంటివి జరుగుతున్నాయి, మరి ఏంటి?
ఇది చాలా, ఈ విషయం మాట చాలా ఖండించాల్సిన విషయం అండి ఇది. ఎందుకంటే దాడి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు, మాలాంటి మీద దాడి జరిగింది ఇది. ఇప్పుడు ఆయన అయితే పాపం కష్టపడి బస్సు యాత్ర చేసుకుంటా జనాలకి వెళ్తా చేసుకుంటా ఉంటే అసమంటూ నా విధంగా కొడతాం ధర్మం అండి ఇది, ఎంత తప్పు అండి ఇది. మా వార్తపై నుంచి విజయవాడ వెళ్ళాడు, సింగనగర్ ఏదో అటు జరిగింది. జరిగినప్పుడు అసలు తప్పు అండి అది, ఆయన ఆ విధంగా కొడతాం తప్పు అది. పాపం ఆ విధంగా అదే కానీ కన్నుకు కానీ ఎక్కడ తగులుంటే ఆయన పరిస్థితి ఏంటి? అది రాయితో కొట్టారో లేకపోతే అది ఏమన్నా బాలు ఐరన్ది గుండుతో కొట్టారో తెలియదు. అది చాలా దారుణం అది. ఆయన ఏంటంటే వాళ్ళని పథకం ప్రకారం కొట్టారండి, ఆయన్ని ప్లాన్ ప్రకారం కొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇది బోండా ఉమా ముఖ్య కారకుడు అని చెప్తుర్రే మరి.
నాకు తెలిసి మరి ఆడే అక్కడ చేసేది. ఆ ఏరియా మొత్తం బ్యాచ్ మీద ఆడి బ్యాచ్ మొత్తం గంజా బ్యాచ్ మొత్తం అక్కడ ఉంటారు. అక్కడ ఆ ఏరియా మొత్తం వాళ్ళే, వాళ్ళ బ్యాచ్ ఎక్కువ అక్కడ.
రాష్ట్ర ప్రజలు నమ్ముతారా మరి బోండా ఉమా చేసిందని దానికి?
నమ్మడం అంటే పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, చేయనియండి. ఇప్పుడు సీసీ ఫుటేజ్లు ఇవన్నీ ఉంటాయి, నైట్ పూట కరెంట్ పోయింది అంటున్నారు కదా, దాని ప్రకారం చూద్దాం. ఇవాళ రేపు తెలిసి తెలిసిద్ది, తెలిసినప్పుడు అప్పుడు బయటకు వచ్చింది మొత్తం. ఇదంతా వాళ్ళకై వాళ్ళు చేసుకుంటున్నారండి. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ ఇదంతా ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు. అది
ఇంత జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయము ఏ ఎవరితో ఏం మాట్లాడకుండా, ప్రెస్తో కానీ నోట్లో కానీ ఏది మాట్లాడకుండా చిరునవ్వుతో వెళ్తూ అభివాదం చేస్తూ వెళ్ళిండు. మరి దీన్ని దేనికి సంకేతం?
ఆయన ఒక్క మాట కానీ చెప్తామని మొత్తం అల్లకొల్లం అయిపోద్దండి. ఎందుకంటే ఆయన ఓర్పు ఆయన సహనం వల్లే ఇది తాగుతున్నారు. కార్యకర్తలు ఉన్నారంటే ఆయన ఒక్క మాట కానీ చెప్తామంటే మొత్తం ధ్వంసం అయిపోద్ది మొత్తం. ఆయన చెప్పడు. ఆయన ఆ రోజు కోడి కత్తితో పొడిచినప్పుడు కూడా ఒక్క మాట ఎవరు చెప్పలా, సైలెంట్గా ఉన్నాడు. ఇవన్నీ ఏంటంటే రేపు మళ్ళీ నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం పక్కా.
రైట్ రైట్ thank you అండి.
అది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై నిన్న జరిగిన జారీ విజయవాడ ప్రాంత వాసిగా ఎలా చూస్తారు మీరు, ఎలా స్పందిస్తారు?
ఒక కృష్ణా జిల్లాలోనే ఇంత ఆదరణ ఉంది సీఎం గారికి, అది చూసి ఓర్వలేక ఒక సన్నాసులు కలిసి ఆయన మీద దాడికి ప్రయత్నం చేశారు. దాడి జరిగినా కూడా ఆయన భయం బెణుకు లేకుండా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాడు. అదే జగ చంద్రబాబు అయితే నేను చనిపోయానని చెప్పేసి పండుకొని అంతా హడావుడి చేపించాడు. జగన్ గారు అలా చేయలేదు. మనం ప్రజల కోసం వచ్చాం, ప్రజల్లోకి వెళ్ళాలని ప్రజల్లోకే వెళ్ళాడు ఆయన. చంద్రబాబు అయితే తలకు పెద్ద కట్టుకట్టుకొని హాస్పిటల్లో చేరేసి దొంగ నాటకం చేసి ఓట్ల కోసం చేశాడు. ఆయన జనాల కోసం చేస్తున్నాడు. దమ్ము ధైర్యం ఉంటే రేపు పదమూడో తేదీ చూపించండి మీ దమ్మేదో. అంతేగాని ఇలాంటి చిల్లర రాజకీయాలు, కొజ్జా రాజకీయాలు చేయడం అనవసరం ఏ నాయకుడైనా సరే.
దాడికి నిరసనలు ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయి విజయవాడ ప్రాంతంలో?
దాడికి నిరసన అంటే మా నాయకుడు అలా చేయొద్దు, మనకు జనాలే ఉన్నారు, జనమే మన నిరసన అని చెప్పి మా నాయకుడు పిలుపునిచ్చారు.
సంఘటన జరిగిన స్థలంలో మీరు ఏమైనా వెళ్ళారా?
మేము సంఘటన స్థలంలోకి వెళ్ళలేదు, ఎక్కడ దాకా ఉండి అక్కడ వెనక్కి వచ్చేసాం, చుట్టుకుంట దాకా వెళ్ళి.
అంటే సడన్ గా చూసి షాక్ అయి ఉంటారా, ఏంది ఇలా జరగడం?
సో ఇంటికి వచ్చి టీవీ చూడంగానే ప్లాస్ న్యూస్ వస్తుంది ఇలా జరిగిందని.
మీరు ఇచ్చే వార్నింగ్ కానీ మీరు ఇచ్చే ఏంటి? ఇప్పుడు ఇప్పుడు బోండా బోండా ఉమ్మ గారి పేరు ఎక్కువగా వినిపిస్తుంది, అందరికి తెలిసిన విషయం. వాళ్ళు ట్వీట్ వాళ్ళు హేళనగా ట్వీట్ కూడా చేయడం జరిగింది, కొండ కింద కమ్మ, కొండ కింద పెద్దవారు, కొండ కింద కమ్మవారు అని ఏదో ట్వీట్ చేశారు.
అంటే ఇప్పుడు అదే చెప్పేది, వాళ్ళు ఈ కృష్ణా జిల్లాలో వాళ్ళ కమ్యూనిటీ ఎక్కువ ఉంది కాబట్టి జగన్ గారికి ఎంత వచ్చారు, మనకు అసలు ఏం లేదు అనే ఆకృష్యతో ఏం చేయలేక బోండా గారు చేపించిన చిల్లి రాజకీయం ఇది.
ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అవకాశం ఉందా?
అది మాకు కలిసి వచ్చేద్దా కలిసి రాదనేది ప్రజలే నిర్ణయిస్తారు. వాళ్ళకి కలిసి వచ్చేది వాళ్ళకి కలిసి రాదు రేపు పదమూడో తేదీ తెలుస్తుంది. డైరెక్ట్గా ఎన్నుకోవాలి కానీ ఎదుర్కోవాలి, లేదనుకుంటే నువ్వు ప్రజాబలం తెలుసుకోవాలని రాళ్ళు ఇసరటము రవ్వలు ఇసరటం, అదే మా వాళ్ళని వదిలేస్తే ఈ పాటికి మొత్తం నాశనం చేసేసేవాళ్ళు. మనం ప్రజల్లో ఉన్నాం, ప్రజల కోసం ఉంటున్నాం, మనకు అలాంటివి వద్దని చెప్పారు జగన్ గారు.
నిన్న రాత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది. ఈ దాడిలో వెల్లంపల్లి గారు కూడా గాయాల పాలవ్వడం జరిగింది. విజయవాడ ప్రాంతవాసిగా దీన్ని ఎలా చూస్తారు, ఎలా స్పందిస్తారు?
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వస్తున్నారని మేమంతా ఘన స్వాగతం పలకడానికి సింగ్నగర్ రావడం జరిగిందండి. వచ్చిన సమయంలో సీఎం జగన్ గారికి వచ్చిన జన స్పందన చూసి ఎదుటి పార్టీ వాళ్ళు భయపడి పిరికి పంది చర్యగా దీన్ని భావిస్తున్నాం మేము. ఆ జనాలు చూసి ఏంట్రా బాబు సీఎం జగన్ వస్తే ఇంతమంది జనం వస్తున్నారు ఏంటి అని చెప్పి వాళ్ళు ఏడుపుతో జగన్ గారికి వచ్చిన స్పందన చూసి ఈ వెల్లంపల్లి శ్రీను గారికి ఏంటి ఇంత కొత్తగా వచ్చిన ఇంతమంది జనం వస్తున్నారు ఏంటి ఈయనకి అని చెప్పి పిరికి పంది చర్యగా దీన్ని మేము పూర్తిగా భావిస్తున్నామండి.
దీనికి దాడులు దాడికి నిరసనగా ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయా? మరి
ఇప్పుడు మేము దీన్ని తప్పకుండా మా పార్టీ కార్యకర్తలు అందరితో మాట్లాడి మేము ఇప్పుడు అర్జెంటుగా నిరసన కార్యక్రమం చేయాలి. ఇప్పుడు మేము పాదయాత్ర కూడా చేసుకునే స్థితిలో మేము లేమా ఏంటి? రోడ్డు మీదకి వస్తే రాళ్ళు పెట్టుకోవటం, పిచ్చి పిచ్చి పనులు చేయడం, ఆ బళ్ళు అడ్డు పెట్టడం, ఈ బళ్ళు అడ్డు పెట్టడం ఏదేంటో చేస్తున్నారు. ఇప్పుడు జనాల్లో జనాల్ని భయప్రాంతులు చేస్తున్నారు వీళ్ళు. జనాలు జనాలకి గొడవలు పెట్టేద్దామని ఏదో ఒకటి అలజడి సృష్టిద్దామని అనుకుంటున్నారు. అలాంటి ఆటలు మేము సాగనివ్వం. జగన్ గారు ఉన్నంతకాలం ప్రశాంతంగా ఆంధ్ర ప్రజలందరూ మనశ్శాంతిగా నిద్రపోయేటట్టు మేము ఆలోచిస్తామండి.
దీనికి కారణము బోండా ఉమా గారు అని చెప్పుకొస్తున్నారు. మరి వారు కూడా హేళనగా కామెంట్ చేయడం జరిగింది, అంటే ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది, కింద కింద కమ్మవారు, కింద కొండ కింద పైన వారు అని ఒకటి కామెంట్ చేయడం జరిగింది. మరి దీన్ని ఎలా చూస్తారు మరి మీరు?
వాళ్ళు ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే వాళ్ళు వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలే బాగుపడాలని చూస్తారు. మేము జనాలకి ఏదో చేస్తున్నామని కుళ్ళిపోతూ మా మీద ఏదో దుష్ప్రచారాలు ఏవో చేస్తుంటారు. అలాంటివన్నీ జనాలు పట్టించుకోరు. ఇప్పుడు అది ఒక పెద్ద స్క్రాప్ పార్టీ.
ఆ పార్టీని జనాలు పట్టించుకునే స్థితిలో లేరు. వాళ్ళకు కూడా తెలుసు, ఒకవేళ సింగిల్గా సింహం వస్తుంది అంటే వాళ్ళు మూడు పార్టీలు వచ్చి కూడా జనాల్ని రెచ్చగొట్టడానికి ఇలాంటివి చేస్తున్నారంటే కారణం ఏంటి సార్?
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దాడి కలిసి వస్తుందని అనుకుంటున్నారా?
జనాలకి ప్రతి ఒక్కటి తెలుసండి, మంచి చేసేవాళ్ళు ఎవరు, చెడు చేసేవాళ్ళు ఎవరు అనేది మొత్తం తెలుసు. జనాలు ఏం పిచ్చోళ్ళేం కాదు, జనాలు మొత్తం చూస్తున్నారు. పిచ్చి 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 పనులన్నీ చేస్తున్నారు. అలాంటి జనాలకు ప్రతి ఒక్కటి తెలుసు. చిన్నపిల్లలకి ఏదో రాళ్ళు ఇచ్చి రప్పలు ఇచ్చి అయ్యి శ్రీ ఈ శ్రీ పారిపోండిరా అని చెప్తే మేము భయపడిపోయే స్థితిలో మేము లేము. మేము తలుచుకుంటే అసలు ఎవడు కనిపించడు. తెలుగుదేశం పార్టీ కాదు, జనసేన పార్టీ కాదు, బీజేపీ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా మా నాయకుడు మాకు అలా చెప్పలా.
నిన్న జరిగినటువంటి చర్య చాలా దుష్కరమైంది. ఇది మన ముఖ్యమంత్రి గారిని కానీ మన విజయవాడ సెంట్రల్ వరకు ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి గారి మీద జరిగిన దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ప్రతిపక్షాలు చెప్తున్నాం, ఇదే మీకు హెచ్చరిక. ఇటువంటి దుశ్చర్యలు చేస్తే ప్రజలు మిమ్మల్ని తీవ్రంగా వ్యతిరేకించి మిమ్మల్ని అసహించుకునే రోజులు దగ్గర పడ్డాయి. మీరు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళని ఇలా చేస్తే రేపు పొద్దున్న మీరే అధికారంలోకి వస్తే ఏ విధంగా ప్రజలకు రక్షణ కల్పిస్తారని ప్రజలంతా భయపడుతున్నారు. కాబట్టి ఇటువంటి గూండాలని తరిమి కొట్టాలంటే ఓటు అనే హక్కుతో వీళ్ళని తరిమి కొట్టే అవకాశం దగ్గర పడింది. మీ కాలం చెల్లింది. ఇలా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీరు చాలా తీవ్రమైన అది వ్యతిరేకత ఎదుర్కోవాల్సి హెచ్చరిస్తున్నాం.
దీనికి దాడికి నిరసనలు కానీ, నిరసన సెగలు కానీ, ధర్నాలు కానీ ఏమైనా చేసే అవకాశం ఉందా మీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ?
ఈరోజు మరి సంఘటనను వ్యతిరేకించాలి, ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు. దానికి తెలియ నిరసనగా ఈరోజు ఇక్కడ అందరూ కూడా సంఘీభావం తెలియజేయడానికి చాలామంది పెద్దలందరూ వస్తున్నారు ఇక్కడికి.
దాడిలో భాగంగా బోండా ఉమ గారి పేరు ముందు వరుసలో ఉంది. మరి వారు కూడా అంటే ఫేక్ అది నిజమా అనేది మనకు కూడా తెలియదు. కొండ కింద అమ్మవారు, కొండ మీద అమ్మవారు, కొండ కింద కాపువారు అని ఏదో కామెంట్ పెట్టడం జరిగింది వారు ట్విట్టర్ వేదికగా. దీన్ని ఎలా చూస్తారు మరి?
ఇంకా తేలేదండి. పోలీసు వారు ఇన్వెస్టిగేషన్లో ఉన్నారు. వాళ్ళు ఎవరు ఎటువంటి వాళ్ళైనా సరే, బోండా ఉమన, చంద్రబాబు, లేకపోతే పవన్ కళ్యాణ్, ఎవరు ఏ కూటమి అయినా సరే ఇటువంటి చర్యలు చేయకూడదు. ఇది చాలా నీచమైన చర్యలు. ఇది ఎవరైనా ప్రజలు ఇటువంటి ఎవరైనా సరే, ఆ వ్యక్తి ఎవరైనా సరే ప్రజలు అసహించుకుంటారు. కాబట్టి వాళ్ళకి వాళ్ళగా వదిలేస్తారు. ప్రజలు ఓటు అనే యుద్ధంతో ఆయుధంతో వాళ్ళు యుద్ధం మీద చేసి వాళ్ళని నాశనం చేస్తారు.
Right, thank you అన్న.